Hanumakonda జిల్లా ఐనవోలు మల్లికార్జున స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ఉన్న సుమారుగా వంద సంవత్సరాల చరిత్ర కలిగిన చెట్టు ఇది. శివాల మర్రికి ప్రదక్షిణ అనంతరమే భక్తులు స్వామిని దర్శించుకోవడం ఆనవాయితీ. అయితే కుండపోత వర్షానికి ఈ చెట్టు నేలకొరిగింది. అతి పురాతన చరిత్ర కలిగిన ఆలయాల్లో ఐనవోలు మల్లికార్జున స్వామి ఒకటి. అటువంటి ఆలయ చరిత్రలో శివాల మర్రి చెట్టుకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. మల్లికార్జున స్వామి దర్శనానికి వచ్చే శివసత్తుల భక్తులు ముందుగా శివాలమర్రి దగ్గర శివసత్తులు వేషధారణ వేసుకుని శివాలమర్రి చుట్టూ శివసత్తులు భక్తులు ప్రదక్షిణ చేసిన తర్వాతే స్వామివారి దర్శనం చేసుకోవాలని భక్తుల నమ్మకం. ఈ మర్రి చెట్టు సుమారుగా వంద సంవత్సరాల కంటే పైచిలుకు చరిత్ర కలిగిన చెట్టు అని గ్రామస్తులు భక్తుల అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ చెట్టు వర్షానికి నేలకొరిగింది. శివాల మర్రి చెట్టు నేలకొరగడంతో గ్రామస్తులు, మల్లన్న భక్తులు, ఆలయ అర్చకులు, ఆలయ అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని శివాల మర్రి చెట్టుకు పునర్జీవనం పోయాలని కోరుతున్నారు.
ఇది కూలిపోవడానికి గల కారణం నేను జర చూద్దాం. మర్రి చెట్టు కన రావి చెట్టే కన్ క్లియర్గా కనబడుతుంది.
ఇప్పుడే ఒక విషాదకర సంఘటన నా కళ్ళ ముందే, నేనే ప్రత్యక్ష సాక్ష్యం. ఐనవోలులో ఉన్నటువంటి శివాల మర్రి చెట్టు దేవాలయానికి వచ్చేటువంటి భక్తులు శివశక్తులు అక్కడికి వచ్చి వాళ్ళు వారి యొక్క వేషధారణ మార్చుకొని గజ్జలలా కట్టుకొని దైవ దర్శనానికి వస్తూ ఉంటారు. ఆ మర్రి చెట్టు ఇటీవల కురిసిన వర్షాలకి కూకటి వేలితో సహా ఒరగడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయము. నా మనసును కలిసివేసినటువంటి సంఘటన ఇది. సుమారు దీని వయసు వంద సంవత్సరాల పైనే.